హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీలు అందరూ మంచివాళ్లే, కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఇలా చెడిపోతున్నారు. కానీ కొందరు స్త్రీలు మాత్రం కావాలనే పొగరుతో మనిషి విలువ, డబ్బు విలువ తెలియక ఇలా చెడిపోతుంటారు. సమాజంలో వీళ్ళకంటూ ఒక గుర్తింపు లేక ఇలా చెడిపోవడానికి పక్కదారులు పడుతున్నారు. అసలు స్త్రీలు చెడిపోవడానికి కారణం ఏంటి? వీళ్ళు అలా చెడిపోవడానికి ఎవరు బాధ్యులు? ఇలాంటి వాళ్ళను మార్చడానికి ఏమైనా అవకాశం ఉందా? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే స్త్రీలు చెడిపోవడానికి ఈ ఏడు కారణాలే కారణం అంటున్నారు. అందులో మొదటిది తల్లిదండ్రుల పెంపకం. స్త్రీలు చెడిపోవడానికి వారి తల్లిదండ్రులే కారణం అంటున్నారు. ఎందుకంటే పాతకాలంతో పోలిస్తే ఈ కాలంలో స్త్రీల దుస్తుల విషయంలో చాలా మార్పులు వచ్చాయి. ఈ మార్పులు మంచి వైపు కాకుండా చెడు వైపు వెళ్ళడానికి దారితీస్తున్నాయి. చిన్నతనంలో వారికి తెలియకుండా ఇలా చేస్తే వాటిని తల్లిదండ్రులే సరిచేయాలి. వారిని మందలించకుండా పైగా ప్రోత్సహిస్తున్నారు. ఎవరైనా అడిగితే డబ్బున్న వాళ్ళు అలాగే ఉంటారని, ఇది ఫ్యాషన్ అని బుద్ధిలేని మాటలు చెప్తుంటారు. రెండవది టీనేజీలో ఉన్నప్పుడు. స్త్రీలు టీనేజీలో ఉన్నప్పుడు వారి శరీరంలో అనేక మార్పులు వస్తుంటాయి. వారి శరీరంలో కలిగే కోరికలు తన ఆలోచన శక్తిని పూర్తిగా డామినేట్ చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో తను తప్పు చేస్తున్నాను అని తెలిసి కూడా తప్పు చేస్తుంటారు. ఈ వయసులో ప్రేమ అనే ఊబిలో బ్రతుకుతుంటారు. కాబట్టి ఈ వయసులో ఉన్న ఆడపిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళే పెరుగుతారులే అనుకుంటే మీ పరువే పోతుంది. ఇక మూడవది పక్కదారులు. ఈ కాలంలో చదువుకున్న అమ్మాయిలు కూడా కష్టపడి పనిచేయలేక వ్యభిచారంలోకి దిగుతున్నారు. డబ్బుపై ఆశతో సులభంగా డబ్బు సంపాదించడానికి ఇలా తప్పుడు దారులు ఎంచుకుంటున్నారు. ఇలా అందరూ చేయకపోయినా కొందరు స్త్రీలు మాత్రం ఇలాంటి తప్పుడు పనులు చేసి బ్రతుకుతున్నారు. ఇక నాలుగవది అక్రమ సంబంధాలు. కొందరు స్త్రీలు తమ భర్త ద్వారా పిల్లలు కలగనప్పుడు సమాజంలో వచ్చే వ్యతిరేకతను తట్టుకోలేక, అవమానాలు భరించలేక మరొక దారి వైపు వెళ్తుంటారు. ఐదవది ఆదర్శం. పిల్లలు చెడిపోవడానికి ప్రధాన కారణం వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మాత్రమే. వీరిని చూసే పెరుగుతారు కాబట్టి వాళ్ళు చెడిపోవడానికి ఎక్కువగా వీరే కారణం అవుతారు. వయసులో ఉన్న స్త్రీల ముందు పెద్దలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. వారి ముందు అసభ్యతరంగా ప్రవర్తిస్తే అదే చూసిన వారు వేరే వ్యక్తులతో అలాగే ప్రవర్తిస్తారు. ఆరవది కుటుంబ కలహాలు. కొందరు స్త్రీలు చెడిపోవడానికి కారణం వారి కుటుంబ సభ్యులు. కుటుంబంలో ఎవరూ పనిచేయక, తండ్రి తాగుబోతూ, అన్నదమ్ములు బాధ్యత తీసుకోక కొందరు చదువురాని స్త్రీలు చెడుదారుల్లో వెళ్తున్నారు. ఏడవది మద్యం మత్తు. ఇంట్లో ఉన్న ఇంటి పెద్ద ఇంటి బాధ్యతలు తీసుకోకుండా తాగుడుకు బానిసై భార్యను ఇటు పిల్లల్ని బాధ పెడుతుంటాడు. తాగుబోతు భర్తతో భరించలేక, కుటుంబం గడవక, గత్యంతరం లేక పక్కదారి పడుతుంటారు. ఇది చూసిన పిల్లలు కూడా చెడిపోవడానికి కారణం అవుతుంది. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మీ అభిప్రాయాన్ని కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.